హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్లిక. ఈరోజు మా పాప బర్త్డే అన్నమాట. మీ బ్లెస్సింగ్స్ అందరికీ, మీ బ్లెస్సింగ్స్ మా పాపకు ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఒక్కటే, middle class birthday wish birthday celebrations అని ఎందుకు పెట్టాను అంటే, మనం అతి తక్కువలో మనం బర్త్డే చేసుకోవచ్చని నేను ఈ వీడియో మీ అందరికీ అందిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చైనాలో చేసిన వాళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ కోసం పెట్టానన్నమాట ఈ మిడిల్ క్లాస్ బర్త్డే విశేష్. అందరూ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పాప కూడా చెప్తుంది లాస్ట్లో, అందరూ గిఫ్ట్స్ ఇచ్చినవి కూడా చెప్తుంది. మా పాపని, మా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా బర్త్ మా పాప బర్త్డే అనమాట.
హాయ్. అయింది ఇవాళ బర్త్డే.
మేము చేసిన హడావడి ఇంత అంతా కాదండి. మేము చాలా హడావడి చేసాము తను తయారు చేయకముందు. మిడిల్ క్లాస్ బర్త్డే సెలబ్రేషన్స్ అని టైటిల్ పెట్టాం మేము తనకి, అదే మా బర్త్డేకి. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎందుకంటే నా ఛానల్ మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరు నా యూట్యూబ్ ఫ్యామిలీ. మా ఫ్యామిలీ మొత్తం వస్తారు ఫ్రెండ్స్, చూడండి. మేము చేసే అల్లరి ఇంత అంత కాదు. పిల్లలైతే చాలామంది వచ్చారు. అంతమంది పిల్లలు వస్తారని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలామంది వచ్చారు. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇంకా ఇంకా నా ఛానల్ని నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకొన్ని నా ఫ్యామిలీ మొత్తం, మా అమ్మ, మా నాన్నగారు, మా అత్తయ్య గారు, అందరూ వీళ్ళందరూని. సో మీ అందరూ నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ టైటిల్ బాగుంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా ఎక్కడ చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి ప్లీజ్. మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
Ready మళ్ళీ.
రెడీ మళ్ళీ.
It's a family party.
Hey light setting అక్కర్లే, మైక్ సెట్టులతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో తెక్కర్లే. హే నైట్ నైనా పక్కర్లే, బయటికి లక్కర్లే, ఇలా మనం క్లబ్ అయితే పాప ఇల్లే. ఏ హ్యాపీగా గడిపేలా, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనం ఉండే చోటే ఊటీ సిమ్లా గడిపే నాటకర్లా, ఈ వంకే చాలే.
కేక్ మీద ఏంటి రిషిత్తు? పెట్టు పెట్టు.
ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనముండే చోటే ఊటీ సిమ్లా గడిపే నాటకర్లా, ఈ వంకే చాలే పిల్ల, మరి మంకీ లైపోయేలా, మన పేదవడు అడిగేదెవడు, చలో చలో మరి చేసేద్దాం పోలా. It's a family party. It's a family
లైన్లో వచ్చి ఇగో, ఇగో, అత్తిగో అత్తిగో.
It's a
Thank you చెప్పు.
ఆ, తీసుకో. ఆ, తీసుకో. ఎలా ఎలా చూడండి, ఎలా చూడు, ఎలా చూడు. సార్, అ- అ- అత్తయ్య గారు.
గగన నేను చేసిన గ్రీటింగ్ అది.
అమ్మా, ఎవరైనా డాన్స్ చేస్తారా లేదా?
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ నా gifts. This many gifts. Hi hi friends, ఇవన్నీ నా గిఫ్ట్స్. అక్కడ నేను చెప్తా. Biscuit, chocolate, lipstick, lipstick, chocolate, గోలా, gift, kitchen, Dubai chocolates, family cat, drawing book, house. Hi friends, ఇవన్నీ నా గిఫ్ట్స్. బాయ్ ఫ్రెండ్స్, మనీ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేద్దామా? ఒక రోజు మా స్కూల్లో ఇచ్చింది, ఇవన్నీ ఇచ్చారు, నా ఇష్టమైంది. Thank you friends. ఇది మా మా మోక్ష ఇచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామా? వావ్, నా ఇష్టమైన చాక్లెట్. దీనికి మీరు లైక్ చేస్తారా, చెయ్యరా? హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మోక్ష ఇచ్చిన గిఫ్ట్. ఇంత పెద్దది నేను ఎప్పుడు చూడలేదు. తను ఇచ్చిన నేను నమ్మలేకపోతున్నా. ఇంత పెద్ద గిఫ్టా?
Thank you Moksha.
Thank you Moksha, I love my Moksha. Friends, నాకు మనీ ఇచ్చాను, నేను ఏం కొనుక్కోవాలి? టూ హండ్రెడ్ ఇచ్చారు, ఏం కొనుక్కోవాలి?
చెప్పులు తెచ్చావా? Ready, five four three two.
ఏం కొనుక్కోవాలి? నా దగ్గర టూ హండ్రెడ్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి, ఇంకేం కొనుక్కోవాలి?
Comment చేయండి, comment.
Comment చేయండి.
Thank you friends.
Thank you friends, bye, I love you.
ఈ వీడియో
మర్చిపోయాను ఫ్రెండ్స్.
Makeup kit కొంటావన్నా?
మళ్ళీ బర్త్డే కొంటానులే.
వద్దు, నాకు ఇప్పుడే కావాలి, నాకు డబ్బులు ఉన్నాయి నాకు
మళ్ళీ బర్త్డేకి మా సంజుకు పెద్ద గిఫ్ట్ ఇస్తాను.
వద్దా?
నాకు హండ్రెడ్, నీకు హండ్రెడ్ అమ్మా.
ఫ్రెండ్స్,
నేను మీ సంజనాని.
నేను మీ సంజనాని.
లైక్ చేసి సబ్స్క్రైబ్
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, షేర్.
సర్ప్రైజ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి.
Thank you friends.
నేను క్యూట్గా ఉన్నాను కానీ నాకు లైక్ చేస్తారా?
Thank you.
Thank you friends, I love you, bye.